నువ్వు మందిరానికి వెళ్తున్నావు, ఎప్పుడైనా ఆ మందిరంలో ప్రభువు నీతో మాట్లాడుకున్నాడా? మీ ఇద్దరు కలిసి మాట్లాడుకున్న సందర్భాలు ఉన్నాయా? నా అనుభవంలో నేను క్రొత్తగా సేవ ప్రారంభించిన దినాల్లో పగలు ఖాళీగా ఉంటే చిన్న చాప ముక్క పట్టుకుని, బైబిల్ నోట్స్ పట్టుకుని డిఎన్ఆర్ కాలేజ్ వెనకాల అవన్నీ కూడా పొదలప్పుడు, ఇప్పుడంటే అవన్నీ బిల్డింగ్స్ అయిపోయినాయి. అక్కడ ఉదయం తొమ్మిది గంటలు టిఫిన్ చేసి వెళ్ళి కూర్చుని చాపేసుకుని కూర్చుని కాసేపు బైబిల్ చదువుకుని ప్రార్థన చేస్తే ప్రభువు వచ్చి నాతో కూర్చునేవాడు, నాతో మాట్లాడేవాడు విషయాలన్నీ. ఇదిగో ఈ ప్రసంగం ఇలాగా సిద్ధపరచుకోవాలి, నువ్వు పలానా ఊరు వెళతావు కదా మీటింగ్కి, అక్కడ ఈ వాక్యం చెప్పాలి, అక్కడ ప్రజల హృదయాలు ఎలాగుంటాయి అని మాట్లాడుతుంటే డైరీ రాసేవాడిని నేను. నాకు డైరీ రాసే అలవాటు ఉండేది, రాసేవాడిని నేను. ఇలాగున మా ఇద్దరికి సావాసం ఉండేది. ఒక రోజున నేను అనుకోకుండా ఏదో పనిలో ఉండి ప్రార్థనకి వెళ్ళాలి ఆ స్థలానికి. రెండో రోజు వెళ్ళా. రెండో రోజు వెళ్ళి నేను ఎంత ప్రార్థన చేసిన ప్రభు రాలా. కన్నీరు కార్చా. ఏం ప్రభు రాలేదంటే ఒక మాట అన్నాడు, రోజు వస్తున్నావని నేను కూడా వచ్చాను, నిన్ను ఒక్క మాట కూడా చెప్పకుండా మానేశావు, అందుకే ఇవాళ నేను రాలేదన్నాడు. సావాసం కట్ అయింది మా ఇద్దరికి అక్కడ. మళ్ళీ తిరిగి నేను పశ్చాత్తాపడితే గాని మళ్ళీ ఆయన నాతో సావాసం చేయడానికి ఇష్టపడాల. నేను అప్పుడు రాసుకున్న పాట అది, యేసు నా మంచి స్నేహితుడు, యేసే నా మంచి స్నేహితుడు, నా యేసే నా మంచి స్నేహితుడు, ఇహమందును పరమందును, ఇహమందును పరమందును నన్ను ఎరిగిన నా ప్రియుడు. ఈ పాట ఎందుకు రాశాను అంటే, ఆయన లాంటి స్నేహితుడు ఎవరు మనకుండరు. ఆ చరణాల్లో రాశా, ఏమి బంధం లేకున్నా ఎన్నడూనే ఎరుగకున్నా, ఏమి బంధం లేకున్నా ఎన్నడూనే ఎరుగకున్నా, వెదకి నల్లిలా రక్షించెను, ఎనలేని ప్రేమను చూపించెను. నేను రాసుకున్న ఒక్కొక్క పాటలో నా అనుభవాలు నాకు కనపడతాయి.
ఆయనకు మనకే బంధము లేకపోయినా వెదకి వెదకి రక్షించాడు నన్ను, వెనలేని ప్రేమను చూపించాడు. ఏం బంధం లేదు మా ఇద్దరికి. నేను పాపిని, ఆయన పరిశుద్ధుడు, అంతే. నాకున్న మంచి స్నేహితుడు ఆయనే. ఏనాడైనా దేవుని యొక్క సన్నిధికి వెళ్ళిన మనం దేవునితో సావాసం చేశామా? నువ్వు అనుకుంటున్నావు, నేను మందిరానికి వెళ్ళా పాటలు పాడా, మందిరానికి వెళ్ళా వాక్యం చదువుకున్నా, మందిరానికి వెళ్ళా బోధిన్నా, మందిరానికి వెళ్ళా ప్రార్థన చేసుకున్నా, మంచిదే. కానీ ఇంతకీ ఎవని మందిరానికి వెళ్ళావో ఆయన ఏమైనా పలకరించావా? ఇప్పుడు ఒక వ్యక్తి వివాహానికి వెళ్తాం, గిఫ్ట్ పట్టుకెళ్ళావు, మంచిది, చక్కగా వాళ్ళని ఆశీర్వదించావు, మంచిది, భోంచేసావు, మంచిది. అయితే ఇంతకీ వెళ్ళి పెళ్లి చేసుకునే దంపతులను పలకరించి రాకోకుండా వస్తే బాగుంటుందా? ఇప్పుడు మనం చేస్తున్న పని అదే. మందిరానికి వస్తున్నాం, అన్నీ చేస్తున్నాం, కానీ ఇంతకీ ఆయనతో మాట్లాడతల్లా, ఆయనతో సావాసం లేదు. ఆయన నీతో మాట్లాడుతున్నా, ఆయన ఒక మూల కూర్చొని అనుకుంటాడు, వీళ్ళు ఎందుకు వస్తున్నారు, ఎందుకు వెళ్తున్నారా, అసలు వచ్చినోడు ఒక్కడే నన్ను పలకరించరేంట్రా, నాతో మాట్లాడరేంట్రా అని చూస్తూ ఉంటాడు ఆయన.